Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు mushroom curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ mushroom తీసుకోవాలి. అవి నీట్గా వాష్ చేసుకోవాలి. మొత్తం నీట్గా వాష్ చేసుకొని ఒక దబర్లో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు mushroom అన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ వాటర్లో కడుక్కోవాలి. ఆ సాల్ట్ వాటర్లో నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో అందులో టమోటా వేసుకొని కొద్దిగా తెల్లగడ్డ వేసుకోవాలి. అలానే కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. కొద్దిగా కాజు వేసుకోవాలి. మొత్తం వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక mushroom వేసుకోవాలి. ఇలా మొత్తం mushroom అంతా వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా ఆయిల్లో మగ్గేలాగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు చాలు. ఇలా మొత్తం మగ్గిపోయాక ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చెక్క, లవంగం, ఏలక బుడ్డలు అవన్నీ వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అలా మొత్తం వేగిపోవాలి బ్రౌన్ కలర్ వచ్చేలాగా. తర్వాత ముందు మిక్సీ పట్టుకున్న టొమాటో అందులో వేసుకోవాలి. ఆ టొమాటో పేస్ట్ అంతా వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అది కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి ఒకసారి. మనకి ఎంతైతే సరిపోతుందో అంత కారం వేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి.
తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, కొద్దిగా mushroom masala వేసుకోవాలి, అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని అందులో కొద్దిగా టొమాటో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే mushroom వేసుకోవాలి. నూనెలో వేయించుకున్న mushroom వేసుకొని బాగా మసాలాలో కలిసేలా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలానే మూత పెట్టుకొని మసాలాలో బాగా mushroom మగ్గనివ్వాలి. ఇలా మొత్తం బాగా మగ్గిన తర్వాత అందులో వాటర్ వేసుకోవాలి. కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే mushroom అయితే ఉడికిపోయింది. అంతే. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.